Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజైతే నేను బొప్పాయి కర్రీ చేయబోతున్నాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవి కొంచెం ఫ్రై అయ్యాక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎక్కువ వేసుకోకూడదండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంక ఇది ఫ్రై అవుతూ ఉంటుంది. మనం బొప్పాయి పండుని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది టమా ఇది గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో ఒక నాలుగు టమాటాలని కట్ చేసి వేసుకోవాలండి. ఒక్కసారి కలిపేసి మూత పెట్టేయండి. ఇంక ఇప్పుడైతే నేను బొప్పాయిని కూడా ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు టమాటా మన టమాటా కూడా కుక్ అయిపోయింది. బాగా కుక్ చేసుకొని ఇప్పుడు ఇందులో ఉప్పు, పసుపు వేసుకోండి, కారం ఒక టూ స్పూన్స్ వేసుకోండి అండి. మేము స్పైసీనెస్ తక్కువ తింటాము, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఉప్పు బాగా కలిపేసి మన బొప్పాయి ముక్కల్ని కూడా వేసేయండి. ఇప్పుడు ఇది ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఆయిల్లో ఫ్రై చేసేసుకొని మీకు గ్రేవీ కావాలనుకుంటే వాటర్ వేసేయండి. మూత పెట్టేసి ఒక పది పదిహేను నిమిషాలు కుక్ చేసుకోండి. తీసేసి ఇప్పుడు ఒక్కసారి కలిపేసి వాటర్ వేయండి. వాటర్ వేసేసి మళ్ళీ మూత పెట్టేయండి. ముక్క ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇంకా ఇప్పుడైతే మన కర్రీ అనేది కుక్ అయిపోయింది అండి. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసేసి సర్వ్ చేసేసుకోవడమేనండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మన బొప్పాయి పండు కూర రెడీ. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఏ విధంగా ఉందో కామెంట్లో అయితే తెలియజేయండి.